చిచి చి చొల్లు అట్లేనా చొల్లు. Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలా డేస్ తర్వాత మళ్ళీ ఇంకొక డే వ్లాగ్ అయితే తీయాలనుకుంటున్నాను. ఇంకా మొన్ననే ఇంకా చింతల్లికి అయితే పుట్టి వెంట్రుకలు అయితే మెదక్లో తీపించుకొని వచ్చామని చెప్పాను కదా. ఇంకా ఆ డే నుంచి ఇప్పటి వరకు కూడా అసలు నాకు కొంచెంగానే రెస్ట్ లేకోకుండా అయిపోయింది. ఇంకా చింతల్లి అస్సలు ఆగట్లేదు, ఒక్క దగ్గర అయితే ఉండట్లేదు. చేసినా కానీ ఊరికే ఇంకా మెట్లు ఎక్కుతుంది, ఇక వాళ్ళ అన్నయ్యని కొడుతుంది. ఇవన్నీ ఇక ఉంటాముంటుంటే కొంచెం కొంచెం పెద్దగా అవుతుంది కదా, కొంచెం నించుంటుంది. ఇక ఆమె అల్లరే సరిపోతుంది నాకైతే. ఇంకా మీరు ఈరోజు చింతల్లి డే వ్లాగ్లో ఎలా ఉంటుందో నేనైతే మీకు షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ త్రీ టైమ్స్ అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తనకి నైన్ మంత్స్ కంప్లీట్ కాబోతున్నాయి కాబట్టి ఇప్పుడైతే వ్యాక్సినేషన్ అయితే ఉంటుంది. ఈ ఆ వ్యాక్సినేషన్ అయితే ఒక టెన్ డేస్ తర్వాత వేపిస్తాను. సో ఈరోజు చింతల్లిది డే వ్లాగ్ అయితే చూపిస్తాను, ఓకేనా? మీరైతే చూసేయండి. చింతల్లికి అయితే నేను త్రీ టైమ్స్ అంటే ఫుడ్ ఏం పెడుతున్నానంటే మార్నింగ్ రైస్ పెడుతున్నాను, ఆఫ్టర్నూన్ ఉగ్గు అయితే పెడుతున్నా, మళ్ళీ ఇంకా కొంచెం కొంచెం అయితే పెరుగు ట్రై చేస్తున్నాను. ఎందుకంటే చింత విక్కీ టైంలో నేను పెరుగు అయితే అలవాటు చేయలేదని చెప్పాను కదా, ఇప్పుడు చింతల్లి కూడా అలవాటు చేయకపోతే మళ్ళీ ముందు తిన్నదేమో అనేసి. ఇంకా విక్కీ ఇప్పటికి వరకు కూడా పెరుగు కానీ రసం కానీ అలాంటివి అస్సలు తింటలేదు. సో ఇంకా అందుకోసమని చింతల్లి కొంచెం అలవాటు చేశాను, కొంచెం కొంచెమే తింటుంది. మిల్క్తో పాటు ఇవి కూడా కొంచెం స్టార్ట్ చేస్తూనే ఉన్నా ఫుడ్ అనేది. నేను సెవెన్ మంత్స్లోనే కొంచెము రైస్ లాగా పెట్టడం స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే కొంచెం మెత్తగా చేసి తన వరకు సపరేట్గా సపరేట్గా వండేసి కొంచెం పప్పు rice one day day by day అయితే అలా పప్పు అయితే పెడుతున్నాను. ఇంకా మీకు ఇంకా ఏమన్నా సజెషన్స్ ఉంటే కామెంట్లో చేయండి. ఇది నైన్ మంత్స్ బేబీకి ఫుడ్. ఇక ఉగ్గు అయితే రెడీ చేశాను. ఇక డైలీ ఆమెకి ఉగ్గు ఈ టైంలోనే ఆఫ్టర్నూన్ టైంలోనే పెడతాను. అంటే అలవాటు అయితే ఇంకా ఆఫ్టర్నూన్ టైంలోనే అలవాటు చేశాను. ఈవినింగ్ అయితే అరుగుతుందో లేదనేసి అయితే ఇప్పుడే పెడుతున్నా. ఇంకా చింతల్లి అయితే లేదు, ఆడుకోవడానికి తీసుకెళ్ళిన వాళ్ళ డాడీ వచ్చినాక ఇక్కడే పెడతా. ఏంటది అందరి పట్టకొచ్చుకుంటాడు. చెల్ల బాధ చెల్లెకి ఏముంటుంది. ఏంటిది నీది?
నేను వచ్చినప్పుడు ఫోన్ చేస్తే బయలుదేరుతున్నారు, ఇంకా బయలుదేరలేదు. మనం ఏం తిన్నాం, వాళ్ళు కూడా తిని.
అమ్మ ఆగట్లేదుగా నాని, చూస్తలేదేంది నాని అమ్ములు? చిక్కు చిక్కు చిక్కు.
ఈ మెట్లు అనేవి బాగా అలవాటు అయిపోయినాయి మా చిన్న తల్లికి. వెనుక మేము ఉంటాము, ఒక్క ఒక్కదాన్ని అయితే అస్సలు పంపించము. ఇక ఇక్కడ కూర్చొని తినటం బాగా అలవాటు అయిపోయింది చిన్న తల్లికి. ఇక చెప్పగా ఉండే ఉరుకుతూనే ఉంటది. అమ్మ అమ్మమ్మమ్మమ్మ అసలు నీకు భయం ఉందా చిన్ని? నీకు భయం ఉందా? ఉరుకుతూనే ఉంటది గుడ్డి తల్లి గుండె తల్లి. అబ్బా అబ్బా.
నేనేం కాదు, చెప్పులు తెచ్చుకో, కాలు కాలు కాదు చెప్పులు తెచ్చుకో.
చిన్నలే అన్నయ్యడమ్మా, అన్నయ్యడి అన్నయ్యడు అనగానే చూస్తూనే ఉండాలి ఇక.
కూర్చో.
చిన్ని తల్లి, ఎందుకు నీకు అంత కష్టం? ఎక్కాల్సిన అవసరం ఏముంది చెప్పు? ఒక్క దగ్గర ఉండవా? ఏం అరుపమ్మా?
కిందకి రా, కిందకి ఆడతారా ఆడతారా.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. చిన్న కిందకి చూసినాడు. ఓ చెల్లె బాయ్ చెప్తుంది నీకు, చెల్లె బాయ్ చెప్తుంది. చి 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 చొల్లు అట్లేనా చొల్లు? ఓ చెల్లమ్మ.
ఏందిరా అట్లా అరుస్తావు?
ఇంకా చాలే రా నాన్న, చాలు రా తల్లి, అలసిపోతావుగా. గుండె తల్లిది ఇది ఈరోజు ఈ వ్లాగ్ ఎలా ఎలా ఉందో కామెంట్ చేయండి. అస్సలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నన్ను అయితే అస్సలు పని చేసుకునేది వాళ్ళ డాడీ ఉంటేనే కొంచెం నాకు హెల్ప్గా ఉంటుంది. ఆయన లేని టైంలో అయితే నాకు అస్సలు కానే కాదు. ఓకేనా మరి, బాయ్ బాయ్.